Hello friends, welcome to Lucky Reddy stories. Please నా హెల్త్ అలానే పిల్లల హెల్త్, ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల అప్డేట్స్ త్వరగా ఇవ్వలేకపోయాను. ఈ వన్ వీక్ లేట్కి మాత్రం సారీ చెప్తున్నాను. ఇక నుంచి మ్యాక్సిమం డైలీ అప్డేట్స్ ఇవ్వటానికి ట్రై చేస్తాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏమీ సమాధానం చెప్పలేని ఆదిత్య ఫేస్ చాలా బాధగా బేలగా పెట్టి అలేఖ్య వైపు చూశాడు. నేను ఇంత చెప్పినా కూడా నువ్వు అక్క వెళ్ళిపోవటం కరెక్ట్ అని మాత్రం చెప్పలేకపోతున్నావు. అంటే ఇంకా నీకు మీ అన్నయ్య మాత్రమే నీ కళ్ళ ముందు కదులుతున్నాడు. అక్క గురించి బాధపడుతున్నావు. చిన్న బాధ, మనిషి దూరంగా ఉంటే చూసే ఎదురు చూపు లాంటి ఒక రకమైన మనోవేదన తీయనిది కాదు. కానీ అలాంటి బాధని అనుభవిస్తున్న బావ గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు కదా అని అడిగింది. ఆదిత్య వెంటనే ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు. ఎందుకంటే అలేఖ్య చెప్పింది నిజమే. అవును అని కూడా సమాధానం చెప్పలేకపోయాడు. ఎందుకు ఆదిత్య ఫేస్ ఇలా పక్కకు తిప్పుకుంటున్నా? నా వైపు తిరిగి సూటిగా నా కళ్ళల్లోనికి చూస్తూ సమాధానం చెప్పు అని అన్నది అలేఖ్య. నువ్వు చెప్పింది నిజమే అలేఖ్య, నేను అన్నయ్య గురించి మాత్రమే ఆలోచిస్తున్నాను, వదిన గురించి ఆలోచించటం లేదు. వదిన పడిన బాధ ఇవన్నీ కూడా నా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అన్నయ్యతో ఉంటే బాగుండు కదా, మనందరితో కలిసిపోతే బాగుండు అన్న ఫీలింగ్ మాత్రమే నాలో ఎక్కువగా ఉంది అని అన్నాడు. ఆ మాటకు ఏమీ మాట్లాడలేని అలేఖ్య రెస్పాండ్ ఎలా అవ్వాలో కూడా అర్థం కాని అలేఖ్య విరక్తిగా నవ్వి, ఎంతైనా నువ్వు మగవాడే కదా, నీ ఆలోచన కూడా ఇలానే ఉంటుందిలే, తప్పులేదులే అని అన్నది. నువ్వు నన్ను అలా అనొద్దు అలేఖ్య, నేను మగాడినే, కానీ వదిన బాధని అర్థం చేసుకోలేనంత మూర్ఖుడిని అయితే కాదు. కానీ ఇక్కడే ఉండొచ్చు కదా అనే ఫీల్ అయితే నాకు ఉంది. ఓకే, నువ్వు చెప్పినట్లు ఒప్పుకుంటున్నాను. ఇక్కడికి రాకముందు అన్నయ్య మూర్ఖంగానే ప్రవర్తించాడు. కానీ ఈ ఇంటిలోనికి అడుగుపెట్టిన తర్వాత వదినతో మిస్బిహేవ్ ఎప్పుడూ చెయ్యలేదు. ఆ రెండు రోజులని తలుచుకొని భవిష్యత్ ఇస్తాను అన్న అన్నయ్యని వదిలిపెట్టి వెళ్ళిపోవటం ఎందుకు అనే ఒక చిన్న ఫీలింగ్ తప్ప అని ఇక ఎలా చెప్పాలో కూడా అర్థం కాని ఆదిత్య చిన్నగా నసుగుతూ అన్నాడు. కరెక్ట్గా అప్పుడే అక్కడికి అజయ్ వచ్చి, ఏంట్రా ఇద్దరూ మాట్లాడుకుంటున్నారా అని నవ్వుతూ అడిగారు. అవును మామయ్య, మీరు కూడా రండి, మీతో కూడా మాట్లాడాలి చాలా అని అలేఖ్య కావాలి అని అదే ఆదిత్య పక్కనే అజయ్ కూర్చోవటానికి ప్లేస్ ఇచ్చి తను పక్కకు జరిగింది. కానీ ఆదిత్యకి మాత్రం తన పక్కన అజయ్ కూర్చోవటం, అజయ్ మాట వినటం కూడా ఇష్టం లేనట్లుగా కోపంగా పైకి లేచి నిలబడ్డాడు.
ఆదిత్య ఎందుకు అలా నిలబడ్డాడో అర్థం చేసుకున్న అజయ్, సర్లేరా మీరు మాట్లాడుకోండి, నేను నీతో తర్వాత కలిసి మాట్లాడతానులే, ఇప్పుడు నీతో మాట్లాడేంత అర్జెంట్ మ్యాటర్స్ ఏమీ లేవులే అని లోపలికి వెళ్ళిపోతుంటే, మామయ్య మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఒక్క నిమిషం మీతో తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత మీ ఇష్టం, మీరు లోపలికి వెళ్ళిపోవచ్చు, అప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ ఆపరు అని అజయ్ లోపలికి వెళ్తుంటే ఆపి మరీ అన్నది అలేఖ్య. సర్లే అలేఖ్య, నేను బయలుదేరాలి, టైం అవుతుంది, లేటుగా వెళ్తే బస్సు మిస్ అవుతుంది అని అలేఖ్యతో చెప్పి ఒక అడుగు ముందుకు వేశాడు ఆదిత్య. అజయ్ అక్కడ ఉంటే తనకు అక్కడ ఉండటం ఇష్టం లేక. ఒక్క నిమిషం ఆదిత్య, నీతో తేల్చుకోవలసిన లెక్కలు కూడా చాలా ఉన్నాయి. అవి తేల్చుకున్న తర్వాత నీ ఇష్టం, నువ్వు హ్యాపీగా జర్నీ చేసి బెంగళూరే వెళ్తావో లేదో అనేది నాకు సంబంధం లేదు, ముందు మర్యాదగా వచ్చి కూర్చో అని చాలా సీరియస్ టోన్తో వార్నింగ్ ఇచ్చినట్లుగానే చెప్పింది అలేఖ్య. అలేఖ్య ఎప్పుడూ తనతో అలా మాట్లాడింది లేదు. అటువంటిది ఇప్పుడు ఇంత సీరియస్గా ఇలా తనని బెదిరించి మరీ మాట్లాడటంతో కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు ఆదిత్య. ఆదిత్య రియాక్షన్ని ఏమాత్రం పట్టించుకోకుండా రండి మామయ్య కూర్చోండి అంటూ అజయ్ని బెంచ్ మధ్యలో కూర్చోబెట్టి ఆదిత్యని అజయ్ పక్కనే కూర్చోబెట్టి అజయ్కి మరోవైపు అలేఖ్య కూర్చుంది. ఇప్పుడు ఏంటి అలేఖ్య ఇదంతా అవసరమా అని అసహనంగా అన్నాడు ఆదిత్య. ఇంతకు ముందు అక్క గురించి నువ్వు ఏదో మాట్లాడుతున్నావు కదా, నీ మనసులో ఏదో చిన్న ఫీలింగ్ ఉంది అని, ఆ ఫీలింగ్ని నేను ఇప్పుడు నీ మనసులో నుంచి పోగొడతాను కదా అని ఒక్క నిమిషం మాట్లాడకుండా మౌనంగా ఉంది. ఏంటమ్మా ఇప్పుడు ఏమైంది అని అజయ్ అడిగారు వాళ్ళిద్దరి మధ్య జరిగిన మాటలు ఏంటో తెలియక. ఆదిత్య, ఇప్పుడు మామయ్య మన దగ్గరకు వస్తే నువ్వెందుకు అంత అసహనంగా ఫీల్ అవుతున్నావు? ఇప్పటి వరకు నాతో చాలా సరదాగా మాట్లాడుతున్నవాడివి సడన్గా ఒక్కసారిగా అలా కోపంగా మారిపోయి కనీసం ఇక్కడ కూర్చోవటానికి కూడా ఇష్టపడనట్లుగా ఎందుకు లోపలికి వెళ్ళిపోతున్నావు అని అడిగింది. ఎందుకు అనేది నీకు తెలియదా? నేను విడమర్చి మరీ చెప్పాలా అని పండు మిర్చి తిన్న కోతిలా ఫేస్ పెట్టి అన్నాడు ఆదిత్య. తెలుసు తెలుసు, అందుకే అడుగుతున్నాను. మామయ్య ఒకప్పుడు తప్పు చేశాడు, ఆ తర్వాత తప్పు తెలుసుకుని నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పాడు. అది ఒకసారి కాదు, ఎన్నిసార్లు నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పాడో లెక్కే లేదు. మామయ్య మారిపోయిన తర్వాత తన కొడుకులుగా ఉన్న మీ ముగ్గురి గురించి ఆలోచిస్తూ మీ ముగ్గురి భవిష్యత్తు బాగుండాలి అని కోరుకున్నారు. ఆ విధంగానే నువ్వు బావ ఇద్దరూ ఉంటున్నారు. కానీ మైకిల్ ఉండటం లేదు అనుకో. కానీ మామయ్య మారిపోయి నీ దగ్గరకు వచ్చి నీతో ఒక తండ్రిలా బిహేవ్ చేస్తాను అని మామయ్య నీతో అంటున్నా నువ్వు దూరంగా వెళ్ళిపోతున్నావు. ఎందుకు?
ఎందుకు వెళ్ళిపోతున్నావు అలా? దానికి కారణం ఏంటి? నీకు ఒక న్యాయం, అక్క జీవితాన్ని అన్యాయం చేసి ఇంటికి తీసుకొని వచ్చి తన ఫ్యామిలీకి దూరం చేసినా సరే అక్క మాత్రం అన్నీ మర్చిపోయి ఈ ఇంట్లోనే అందరి మధ్యలో ఉండాలి. నువ్వు మాత్రం నీ జీవితంలో చిన్నప్పుడు ఏదో జరిగింది కాబట్టి మీ నాన్నతో మాట్లాడకుండా కోపంగా ఉంటావు, అంతేనా అని అడిగింది అలేఖ్య. దానికి సమాధానం ఆదిత్య ఏమీ చెప్పలేక మౌనంగా తలదించుకున్నాడు. ఇప్పుడు నీ సమాధానం మౌనం కాకుండా ఉంటే బాగుంటుంది. నోరు తెరిచి మాట్లాడు ఆదిత్య. ఇప్పటి వరకు ఏదేదో మాట్లాడావు కదా, ఇప్పుడు ఏమైంది? ఆ నోరు పడిపోయిందా అని అడిగింది అలేఖ్య. అప్పటికీ మౌనంగానే ఉన్నాడు ఆదిత్య. నీ జీవితంలో జరిగిన చిన్న ఇన్సిడెంట్కే నువ్వు మామయ్యతో మాట్లాడకుండా దూరంగా ఉంటున్నావు. మామయ్యను చూస్తేనే కోపగించుకుంటున్నావు. మరి అటువంటప్పుడు అక్క జీవితంలో జరిగిన దానికి అక్క ఎందుకు మన దగ్గర ఉంటుంది? అసలు మన దగ్గర ఎందుకు ఉండాలి? అక్కకి మనకి ఉన్న సంబంధం ఏంటి? అక్క ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నుండి నీ నోటి నుండి వచ్చే ఆనిముత్యాలను నేను వింటూనే ఉన్నాను. అది ఇది అంటూ చాలా చండాలంగా మాట్లాడుతూనే ఉన్నావు. అంత రెస్పెక్ట్ లేకుండా నువ్వు పిలిచే విధంగా అక్క ఎప్పుడూ కూడా ఇంటిలో నీతో బిహేవ్ చేయలేదు కదా. ఇంకా ఆప్యాయంగా నిన్ను పలకరించింది, నీతో మంచిగా మాట్లాడింది. నీ అన్నయ్య తన జీవితాన్ని నాశనం చేసిన ఆ కోపాన్ని నీ మీద ఏ రోజు కూడా చూపించలేదు. అందుకోసమే నువ్వు తప్పకుండా అక్కని ఇలా తప్పుగానే రెస్పెక్ట్ లేకుండానే మాట్లాడాలి. మీ అన్న చేసిన తప్పుని మనసులో పెట్టుకుని నిన్ను ఏమీ చెయ్యకుండా ఇంటికి వచ్చిన ప్రతిసారి కూడా తన కొడుకులా ఆదరించింది కదా. కాబట్టి నువ్వు తప్పకుండా అక్కని తిడుతూనే ఉండాలి, అంతేనా? అయినా నువ్వు మాట్లాడే దాంట్లో తప్పు లేదులే. ప్రతి ఒక్కరూ ఇలానే మాట్లాడతారు. తప్పు చేసేది మగవాడు అయినా తిట్లు మాత్రం ఆడదానికే పడతాయి. ఎందుకంటే ఆడది ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా గుట్టుగా తన జీవితాన్ని తాను బ్రతకాలి అనుకుంటుంది కదా. అందుకే తిట్లు ఆడది తినటంలో తప్పులేదులే. ఈ విషయంలో మాత్రం నువ్వే కరెక్ట్ ఆదిత్య అని అన్నది అలేఖ్య. అది కాదు అలేఖ్య అని ఆదిత్య అంటుంటే, స్టాప్ it Aditya, ఇక నువ్వు ఏమీ మాట్లాడటానికి వీల్లేదు. మాట్లాడే అర్హతని కూడా కోల్పోయావు. నువ్వు ఇలా మాట్లాడతావు అని నీ నుండి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు అని కోపంగా అన్నది అలేఖ్య. ఏం జరిగింది అలేఖ్య? ఎందుకు ఇప్పుడు నువ్వు ఆదిత్య మీద అంత కోపం చూపిస్తున్నావు అని అడిగాడు అజయ్. అన్నయ్యని అతిగా ప్రేమించే ఇదిగో ఈ తమ్ముడికి అన్నయ్యని ఒక్క మాట అంటే వాళ్ళందరూ శత్రువులు అయిపోతున్నారు మామయ్య, అందుకే నాకు కోపం వచ్చేసింది అని అజయ్తో చెప్పి ఆదిత్య వైపు తిరిగి, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, నువ్వు సమాధానం చెప్పరా అని ఆదిత్యను అడిగింది అలేఖ్య. మౌనంగా అలేఖ్య వైపు చూశాడు ఆదిత్య.
అక్క మన ఇంటిలో ఇక్కడ ఉన్నప్పుడు మీ అన్న గురించి నిన్ను ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు నువ్వు దానికి కరెక్ట్గా సమాధానం చెప్పావా? మీ అన్నయ్య చదువుకున్న స్కూల్ దగ్గర నుంచి మీ అన్నయ్య ఫోన్ నెంబర్ కూడా అడిగింది. ఇంకా మీ అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్ గురించి, ఎనిమీస్ గురించి, ఇలా చాలా వాటి గురించి మీ అన్నయ్య గురించి తెలుసుకోవాలి అని నిన్ను అడిగింది. నువ్వు ఏ ఒక్కదానికైనా చెప్పావా సమాధానం? మీ అన్నయ్య గురించి చెప్పటానికి నువ్వు ఇష్టపడలేదు. నాకంటే మీ అన్నయ్య గురించి పూర్తిగా తెలియదు, కానీ నీకు తెలుసు కదా, నువ్వు చెప్పావా? లేదు, చెప్పలేదు. మరి నువ్వు మాత్రం అక్కయ్యకు ఏమీ చెప్పకూడదు, కానీ అక్క మాత్రం మీరు ఏమి దాచిపెట్టినా, ఏమి చెప్పకపోయినా, ఎన్ని తిట్టినా సరే మీ దగ్గరే ఉండాలా? అక్క ఎందుకు ఉండాలి? అక్కకు ఏం కర్మ పట్టిందని మీ దగ్గర ఉండాలి? అసలు మీకు తనకు ఏంటి సంబంధం అని సీరియస్గా అడిగింది అలేఖ్య. I'm sorry Alekhya, నాదే తప్పు అర్థమయ్యింది. అన్నయ్య వదిన కోసం బాధపడుతుంటే చూడలేక అలా మాట్లాడుతున్నానే తప్ప వదిన మీద నాకు సపరేట్గా ఎటువంటి కోపం లేదు అని అన్నాడు ఆదిత్య. అంతగా మీ అన్నయ్య బాధను నువ్వు చూడలేకపోతే మీ వదిన ఎక్కడ ఉందో తెలుసుకుని వెతికి ఇంటికి తీసుకొనిరా. అది కూడా మీ వదిన ఇష్టంతో, అన్ అది కూడా మీ అన్నయ్య మీద ప్రేమ ఉంది అని తెలిస్తే. అంతేకాని మీ అన్నయ్యని ఇష్టపడని ఒక అమ్మాయిని నువ్వు ఇంకా మీ అన్నయ్య దగ్గర ఉంచుతాను అంటే అది చూడటానికి ఎలా ఉంటుందో నువ్వే ఆలోచించుకో అని కోపంగా చెప్పి తన ఫేస్ పక్కకు తిప్పుకుంది. రియల్లీ సారీ అలేఖ్య, సారీ చెప్తున్నాను కదా, వదినంటే నాకు ఇప్పటికీ రెస్పెక్టు. వదిన జీవితంలో అన్నయ్య చేసింది తప్పే, కానీ అన్నయ్య మారిపోయాడు, ప్రేమగా ఉంటున్నాడు, ఇంకా వదినకి కొత్త జీవితాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాడు. వాళ్ళిద్దరూ కలిసి ఉంటే చూడాలి అన్న కోరికతో అలా మాట్లాడుతున్నాను. ప్లీజ్ ఇకపైన వదిన గురించి నేను ఎప్పుడూ తప్పుగా మాట్లాడను, నన్ను క్షమించవే అని వంగి మరీ దండం పెడుతూ అన్నాడు ఆదిత్య. హిరణ్య గురించే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అని అర్థమై హిరణ్య ఒక్కటి ఇంటి నుంచి బయటకు వెళ్ళలేదు. విక్రమార్కానే హిరణ్యని ఈ ఇంటి గేటు దాటించాడు అని చెప్పాడు అజయ్. అప్పటి వరకు మాటలతో తూటాలు పేల్చుకుంటున్న అలేఖ్య, ఆదిత్య ఇద్దరూ ఏం మాట్లాడుతున్నారు మీరు అని ఆశ్చర్యంగా అజయ్ వైపు చూశారు. నేను నిజమే చెప్తున్నాను. ఆ రోజు భోగి పండగ, సంక్రాంతి పండగ క్లారిటీగా గుర్తులేదు. ఇంటిలో హిరణ్య చేసిన పనికి అందరికీ నాకు చిన్నప్పటి రోజులు గుర్తుకు వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజు నాకు నైట్ నిద్ర కూడా పట్టలేదు. కరెక్ట్గా నైట్ అర్ధరాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అనుకుంటాను. నేను బాల్కనీలోనికి వచ్చి నిలబడ్డాను. అప్పుడే విక్రమార్క, హిరణ్య ఇద్దరూ కూడా ఇంటి నుంచి బయటకు వచ్చారు. వీళ్ళిద్దరూ ఇప్పుడు ఈ టైంలో ఎందుకు బయటకు వచ్చారు అని అనుకుంటూనే వాళ్ళ వైపే చూస్తూ ఉన్నాను.
హిరణ్య చేతిలో ఏమీ లేవు, విక్రమార్క చేతిలో ఏమీ లేదు. సరదాగా మాట్లాడుకోవటానికి వచ్చారేమోలే, వాళ్ళిద్దరూ హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అనుకున్నప్పుడు నేను వాళ్ళని చూస్తూ వాళ్ళకి ఇప్పుడు దిష్టి పెట్టడం ఎందుకు, రూమ్లోనికి వెళ్ళిపోవటం బెస్ట్ అని అనుకొని నేను రూమ్లోనికి వెళ్ళాలి అనుకున్నప్పుడే వాళ్ళు డైరెక్ట్గా బయట ఉన్న మెయిన్ గేట్ వైపు వెళుతుండటం గమనించాను. ఈ టైంలో వీళ్ళిద్దరూ నడుచుకుంటూ ఎక్కడికి వెళ్తున్నారు? నార్మల్గా బయటకు వెళ్ళాలి అంటే కార్, బైక్ అన్నీ ఉన్నాయి. అవన్నీ వదిలేసి వీళ్ళు అర్ధరాత్రి టైంలో వాకింగ్కి వెళ్తున్నారా అని ఇంట్రెస్టింగ్గా అనిపించి చూడకూడదు అనుకుంటూనే వాళ్ళ ఇద్దరిని చూస్తూ ఉన్నాను. ఇద్దరూ నార్మల్గా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా గేట్ వరకు వచ్చి ఆగిపోయారు. పది నిమిషాల పాటు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు. కానీ విక్రమార్క హిరణ్యని గట్టిగా హత్తుకొని రెండు నిమిషాలు ఉండి ఆ తరువాత హిరణ్యని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటి లోపలికి చాలా స్పీడ్గా వచ్చేశాడు. హిరణ్య వెళ్తున్న విక్రమార్క వైపు రెండు నిమిషాలు చూసి ఆ తర్వాత గేట్ ఓపెన్ చేసుకుని బయటకు వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ అసలు ఎందుకు బయటకు వచ్చారో, ఒక్క వచ్చిన వాళ్ళు ఇద్దరూ బయటకు వెళ్లకుండా, లేదంటే ఇద్దరూ లోపలికి రాకుండా ఒకరు లోపలికి రావటం, ఒకరు బయటకు వెళ్ళటం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఇద్దరు ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి అనుకుంటే కలిసి బయటకు వెళ్ళాలి. కానీ అలా ఎందుకు జరగలేదు? వీళ్ళిద్దరూ ఎందుకని ఇలా వేరువేరు దారుల్లో వెళ్తున్నారు అని ఆలోచిస్తూనే ఉన్నాను. ఒక గంట సేపు అక్కడే నిలబడి ఆలోచిస్తూనే ఉన్నాను. బయటకు వెళ్ళిన హిరణ్య లోపలికి వస్తుంది ఏమో అని. కానీ తను లోపలికి రాలేదు. లోపలికి వచ్చిన విక్రమార్క హిరణ్య కోసం వస్తాడు ఏమో అని చూశాను, కానీ రాలేదు. అప్పుడే నాకు అర్థమైంది ఏంటి అంటే విక్రమార్కనే హిరణ్యని ఇంటి నుంచి బయటకు పంపించాడు అని. హిరణ్య కూడా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అని కోరుకుంటుంది అని ఇంతకుముందు తన మాటల్లో నేను విన్నాను. అలా ఇప్పుడు తను ఎటువంటి గొడవ చేయకుండా చాలా సింపుల్గా విక్రమార్క పంపిస్తేనే ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని అర్థమై ఆశ్చర్యపోయాను. ఇప్పుడు హిరణ్య బయటకు వెళ్ళిపోయింది అంటే ఇక తిరిగి రాదు అని తెలిసి బాధపడ్డాను. కానీ విక్రమార్కనే హిరణ్యని ఎందుకు అలా వదిలిపెట్టాడుతున్నాడు? హిరణ్య మీద అంత ప్రేమను పెట్టుకొని కూడా ఎందుకు ఇంటిలో నుంచి పంపించాడు అనేది మాత్రం నాకు ఆ క్షణం కాదు ఇప్పటికీ కూడా అర్థం కాలేదు అని అన్నాడు అజయ్. ఆ మాటలు అన్నీ విన్న అలేఖ్య, మీరే అన్నారు కదా మామయ్య, హిరణ్య మీద అంతులేని ప్రేమ బావకి ఉంది అని. మరి ఆ అంతులేని ప్రేమ కోసమే హిరణ్య అక్కని ఇంటి నుంచి బయటకు పంపించేశాడు బావ అని అన్నది అలేఖ్య. అంటే అర్థం కానట్లుగా అలేఖ్య వైపు చూశారు తండ్రి కొడుకులు ఇద్దరు.
సింపుల్ మామయ్య, అక్కకి ఇక్కడ ఉండటం ఇష్టం లేదు. ఈరోజు కాకపోతే రేపైనా ఏదో ఒకరోజు తనంతట తానుగా బయటకు వెళ్ళిపోతుంది. కానీ అలాంటి సిచ్యువేషన్ అక్కకు రాకుండా బావే అక్కని ఇంటి నుంచి బయటకు పంపించేశాడు. అక్క కోరిక మేరకు అది కూడా ఒక రకమైన ప్రేమే. తనకు ఇష్టమైన వ్యక్తి ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి అని కోరుకోవటం కూడా ఒక రకమైన ప్రేమే మామయ్య అని ఆకాశం వైపు చూస్తూ చెప్పింది అలేఖ్య. సేమ్ అదే బాధని తను కూడా అనుభవిస్తుంది. అందుకే విక్రమార్క అనుభవిస్తున్న ఆ ప్రేమ బాధ అనే ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది తన మనసు మనసులో కలిగిన లోతైన బాధ అనే ఫీలింగ్ గురించి తను పూర్తిగా అర్థం చేసుకుని అన్నది. తన కళ్ళ ముందు హరీష్ కనిపిస్తున్నాడు. తనది వన్ సైడ్ లవ్ అయినా పరిచయం చాలా తక్కువ. అయినా సరే హరీష్ అంటే మాత్రం తన మనసులో ఒక తీయటి ప్రేమ బాధ కనిపించింది. అందుకేనా అన్నయ్య వదిన గురించి మాట్లాడుతుంటే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నాడు అని అడిగాడు ఆదిత్య. నాకెందుకో అనిపిస్తుంది అక్క ఎక్కడ ఉందో బావకు తెలుసు అని. తెలిసి కూడా అక్క దగ్గరకు వెళ్లకుండా తన మనసుని తాను చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నాడు ఏమో అని నాకు బలంగా అనిపిస్తుంది అని అన్నది అలేఖ్య. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? వదిన ఎక్కడ ఉందో తెలిస్తే అన్నయ్య వెళ్ళి కలవచ్చు కదా. ప్రేమని మనసులో అంతే దాచుకోకపోతే, అలా దాచుకుంటే ప్రేమ వదినకు ఎలా తెలుస్తుంది అని అన్నాడు ఆదిత్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.